ఈసారి 2005వ సంవత్సరము బుధవారము పుష్యమాస శుద్ధ విద్యతిథితో ప్రారంభం అవ్వబోతుంది. అనగా జనవరి 1 బుధవారం నాడు వచ్చింది. నూతన సంవత్సరం అనగానే అందరితో ఉత్తేజం వస్తుంది, అందరిలో ఉత్తేజం వస్తుంది. కొత్త సంవత్సరంలో తమ జీవితం కూడా కొత్తగా మరింత ఆనందంగా మారాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ప్రారంభమయ్యే ఒకటి రోజున అనగా జనవరి 1న ఇప్పుడు మనం చెప్పుకోబోయే రంగులో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందని, రాబోయే సంవత్సరంలో మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వచ్చి ఆనందంగా హ్యాపీగా ఉంటారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మరి జనవరి 1న ఏ రంగు చీర కట్టుకుంటే, ఏ రంగు దుస్తులు ధరిస్తే కొత్త సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి welcome చెప్పవలసిన సమయం వచ్చేసింది. కొత్త సంవత్సరం మనకు మన కుటుంబానికి కలిసి రావాలంటే తప్పనిసరిగా కొన్ని పనులు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చాలామంది అంటూ ఉంటారు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన ప్రధానమైన వాటిలలో డబ్బు కూడా ఒకటి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇటీవల కాలంలో ఏమీ ఉన్నా లేకపోయినా డబ్బే ప్రధానంగా మారిపోయింది. ఎందుకంటే మనుషుల జీవితంలో చాలా వరకు వారికి ఇచ్చే ఇబ్బందులు, వారికి వచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు అంటే లక్ష్మి. మన దగ్గర లేకపోతే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకు దూరమైపోతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలన్నా, కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలన్నా లక్ష్మి అనుగ్రహం ఉండాలి. మీకు కొత్త సంవత్సరంలో లక్ష్మి అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా జనవరి 1న ప్రత్యేకమైన రంగులో ఉండే వస్తువులను, దుస్తులను ధరించాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఎందుకంటే జనవరి 1ను సవ్యంగా ఆనందంగా జరుపుకుంటే సంవత్సరం అంతా సవ్యంగా ఆనందంగా గడుస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం జనవరి 1 తారీఖున ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా చక్కగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. జనవరి 1న కొత్తగా కొన్న దుస్తులు ధరిస్తే చాలా మంచిది. కొత్త దుస్తులు లేకపోతే ఉతికిన మంచి దుస్తులను ధరించినా సరిపోతుంది. కానీ ఈ రోజు పొరపాటున కూడా ఉతకని బట్టలు వేసుకుని ఉండకూడదు. ఈ రోజు ఉతకని బట్టలు వేసుకుంటే సంవత్సరం అంతా దరిద్రాన్ని అనుభవిస్తారు. కనుక ఈ రోజు శుచిగా ఉండే దుస్తులను ధరించండి. అవి కూడా ఎల్లో కలర్లో లేదా గ్రీన్ కలర్ లేదా ఈ రెండు కలర్స్లో కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీలు జనవరి 1న ఈ రంగు చీరలు ధరిస్తే దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. భర్తకు అద్భుత రాజయోగం పడుతుంది. కొత్త సంవత్సరంలో భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అపార ఐశ్వర్య యోగం, ధనయోగం పడుతుంది. కేవలం చీరలు అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా జనవరి 1న ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. కనుక ఆడవారందరూ కూడా జనవరి 1న ఎల్లో కలర్ కానీ లేదా గ్రీన్ కలర్లో కానీ లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించండి. ఆడవారు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే భర్తకు మంచి అంతా కలిసి వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఆడవారిని కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే ఈ కొత్త సంవత్సరం బాగుంటుంది. ఈ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు అసలు రాకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జనవరి 1న బ్లాక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వైలెట్ కలర్లో ఉండే దుస్తులను ధరించవద్దు. కాదని జనవరి 1 రోజు ఈ రంగు దుస్తులు వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కష్టాలు వస్తాయి. కొత్త సంవత్సరం అసలు కలిసి రాదు. కనుక ఎవరూ కూడా జనవరి 1 రోజున ఈ రంగు దుస్తులు ధరించవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. ఇక ఈ రోజు ఆడవారు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోవాలి అనే విషయానికి వస్తే ఎరుపు రంగు, ఆకుపచ్చ, పింకు, ఎల్లో ఈ నాలుగు రంగులు ఏ రంగులో ఉండే గాజులను అయినా సరే ధరించవచ్చు. జనవరి 1 రోజున ఈ రంగు గాజులను ధరిస్తే సంవత్సరం అంతా మీకు బాగుంటుంది. ఎటువంటి కష్టాలు రావు. ఒకవేళ కష్టాలు వచ్చినా ఆ కష్టాలు ఎదుర్కొనే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. కనుక ఆడవారు ఈ జనవరి 1న ఈ రంగు గాజులను వేసుకోండి. అందరూ కూడా ఈ నియమాలు పాటించండి. ఎల్లో లేదా గ్రీన్ లేదా ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులను కానీ ఈ రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించండి. ఈ రోజు మీరు వేసుకునే దుస్తుల మీద బ్లాక్, బ్లూ, వైలెట్ కలర్ తక్కువ ఉండేటట్లుగా వీలైతే అసలు లేకుండా ఉండేలాగా చూసుకోండి. జనవరి 1న అనగా సంవత్సరం ప్రారంభమయ్యే రోజు వీలైనంత వరకు అందరూ కూడా కొత్త బట్టలు లేదా మంచిగా బట్టలు ధరించే ప్రయత్నం చేయండి. కనుక అందరూ గుర్తుపెట్టుకుని జనవరి 1న ఈ రంగు దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. ఇక జనవరి 1న దగ్గరలో ఉంది.
జనవరి 1 దగ్గరలో ఉండే అమ్మవారి ఆలయాలకు వెళ్ళి శివాలయానికి కానీ వెళ్తే చాలా మంచిది. సంవత్సరం అంతా పాజిటివ్గా ఉంటుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి శివునికి పాలతో అభిషేకం చేయించుకుంటే సంవత్సరం మొత్తం అష్టలక్ష్మి అనుగ్రహం కలిగి ఐశ్వర్య యోగం పడుతుంది. ధనం బాగా సంపాదిస్తారు. శివాలయం దగ్గరలో లేకపోతే లక్ష్మీదేవి ఆలయానికి కానీ అమ్మవార్ల ఆలయానికి కానీ వెళ్ళవచ్చు. లేదా విష్ణుమూర్తి ఆలయాలకు కూడా వెళ్ళవచ్చు. అంటే విష్ణు అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి, ఇలా విష్ణు సంబంధమైన గుడికి వెళ్ళి తులసి దళాలతో పూజ చేయించుకోండి. మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చుని తర్వాత ఇంటికి రండి. ఈ రోజు గుడికి కూడా ఫ్యామిలీతో వెళ్తే చాలా మంచిది. జనవరి 1న ఇలా చేస్తే చాలు, మేలు జరుగుతుంది. ఒకవేళ గుడికి వెళ్ళడం కుదరకపోతే కనీసం ఇంట్లో అయినా సరే పూజ చేసుకుని దండం పెట్టుకోండి. కుటుంబం అంతా కలిసి పూజ చేయండి. ఇలా జనవరి 1న కుటుంబం అంతా కలిసి గుడికి వెళ్ళినా లేక ఇంట్లో ఉండే పూజలు చేసిన సంవత్సరం అంతా కూడా గొడవలు రాకుండా ఉంటాయి, సఖ్యతతో కలిసి ఉంటారు. ఇక ఈ జనవరి 1న ఆడవారు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసుకుని తులసి చెట్టు ముక్కలకు 2 చుక్కల పాలు పోసి ఆ తర్వాత రాగి చెంబుతో నీటిని పోసి ఒక నమస్కారం చేసుకోవాలి. తులసి పూజ చేయాలి. జనవరి 1న తులసి మొక్కకు నీళ్లు పోస్తే పాపాలన్నీ కూడా పోయి ఈ నూతన సంవత్సరం మీకు కలిసి వస్తుందని కనుక స్త్రీలు తప్పనిసరిగా జనవరి 1న తులసి చెట్టు మొదట్లో 2 చుక్కల పాలు పోసి ఆ పైన నీటిని పోయండి. ఇలా పోయడం వలన మీకు ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. అలాగే ఈ జనవరి 1 తేదీన ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఈ విషయం గురించి దాదాపు అందరికీ తెలుసు. జనవరి 1 వచ్చింది అంటే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గులు కనిపిస్తాయి. వీధిలో ప్రతి ఇంటి ముందు ముగ్గు ఉంటుంది. ఈ రోజు ప్రత్యేకంగా ముగ్గులలో రంగులు వేసేది, దీపాలతో అలంకరించి గొబ్బెమ్మలు పెడతారు. జనవరి 1న ముగ్గులు పెట్టడం తెలుగు నాటక ఒక సంప్రదాయంగా అనే చెప్పుకోవచ్చు. ఇలా ముగ్గులు వేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. కనుక జనవరి 1న అందరూ ఇంటి ముందు ముగ్గులు వేయండి. తులసి కోట దగ్గర కూడా చిన్న ముగ్గులు వేస్తే చాలా మంచిది. ఈ రోజు ఆడవారు ఇంటి ముందు తులసి కోట ముందు దగ్గర ముగ్గులు పెడితే సంవత్సరం అంతా మీపై లక్ష్మీ కటాక్షం ఉంటుందని పెద్దలు అంటూ ఉంటారు. జనవరి 1న చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. అది ఏమిటి అంటే జనవరి 1వ తేదీన పొరపాటున కూడా మద్యం జోలికి పోకూడదు.
గొడవలు పడకూడదు. కానీ మ్యాక్సిమం అందరూ ఈ తప్పులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మగవారు జనవరి 1వ తేదీన మద్యం తాగకుండా ఉండండి. ఇంట్లో బయట ఎక్కడ ఎవరితో గొడవలు పడకుండా, వాదనలకు దిగకుండా ప్రశాంతంగా ఉండండి. కాదని జనవరి 1న మద్యం తాగినా గొడవలు పడినా మీకు ఈ కొత్త సంవత్సరము కలిసి రాదు. అనేక రకాల కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. సంవత్సరం పొడుగునా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక దయచేసి మగవారు ఈ ఒక్కరోజు మధ్యాహ్నం గొడవలకు మద్యం దూరంగా ఉండి, మీరు కావాలంటే జనవరి 1న డిసెంబర్ 31న బిర్యానీలో తినండి, తప్పు లేదు. కానీ ఆల్కహాల్ మాత్రం తాగవద్దు. త్రాగటం వలన మీకు రాబోయే కొత్త సంవత్సరం అసలు కలిసి రాదు, సర్వనాశనం అయిపోతుంది. జాగ్రత్త. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే జనవరి 1లోనూ కూడా చీపురుని ఇంటికి తీసుకురాకూడదు. ఎందుకంటే జనవరి 1న చీపురు కొని ఇంటికి తెస్తే ధనమంతా కూడా ధరించుకుపోతుంది. కొత్త సంవత్సరంలో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి, లేనిపోని కష్టాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక జనవరి 1న చీపురుని కొని ఎంపిక ఇంటికి తేకూడదు. అలాగే జనవరి 1న తలకు నూనె పెట్టుకోకూడదు, దరిద్రం పడుతుంది. మీకు కావాలంటే ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ తలకు నూనె రాసుకోవచ్చు. కానీ జనవరి 1న మాత్రం తలకు నూనె పెట్టుకోకూడదు. కాదని పెడితే దరిద్రం పడుతుంది. ఇలా జనవరి 1న ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడితే మీకే మంచిది, చెడు జరగకుండా ఉంటుంది. కనుక ఎవరు కూడా జనవరి 1న ఈ పనులు చేయవద్దు. గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే ప్రత్యేక ఫలితాలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. కావున దర్శించి రోజులోని పనులను ప్రారంభించండి. ఎంతో శుభ శకునంగా భావించబడుతుంది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోమాతను దైవ స్వరూపంగా అందరూ భావిస్తారు. హిందూ సంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. జనవరి 1న బియ్యం పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే జనవరి 1న నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. ఈ రోజు నానబెట్టిన కుసుమ గింజలు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి.
నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. జనవరి 1న గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాలను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. జనవరి 1న గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును పెట్టడం వల్ల బుద్ధిశలకత కలుగుతుంది. ఇలా జనవరి 1 రోజున ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనలాభం కూడా కలుగుతుంది. జనవరి 1న నూతన సంవత్సరం ప్రారంభం అయ్యే రోజు మంచి పనులు చేస్తే మంచి జరుగుతుందని, చెడు పనులు చేస్తే చెడు జరుగుతుందని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే అందరూ జనవరి 1న వీలైనంత వరకు మంచి పనులు చేస్తారు. అయితే సంవత్సరం అంతా కలిసి రావాలంటే జనవరి 1న రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ వస్తువులలో మొదటిది స్వీట్స్. అవునండి, జనవరి 1న ఎవరైతే 100 రూపాయలు లేదా 200 రూపాయలు పెట్టి ఒక తీపి వస్తువులను అనగా స్వీట్స్ను కొని ఇంటికి తెచ్చుకుంటారు వారికి సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా మధురంగా ఉంటుంది. కష్టాలు అనేవి రావుతులు ఉంటారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. జనవరి 1న చక్కగా స్వీట్స్ను కొని ఇంటికి తెచ్చుకుని ముందు ఇంట్లో వారు ఆ స్వీట్స్ను తిని నోరు తీపి చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన స్వీట్స్ మేము ఇంటి దగ్గర ఉండే చిన్నపిల్లలకు పంచిపెట్టేయండి. స్వీట్లు కొనలేకపోతే కనీసం ఇంట్లో ఏదో ఒక తీపి పదార్థం వంటి పదార్థాలని ఇంటి దగ్గరలో ఉండే చిన్నపిల్లలకు పంచిపెట్టండి. జనవరి 1న ఇలా స్వీట్స్ కొని తెచ్చిన పిల్లలకు పంచిపెట్టిన సంవత్సరం అంతా డబ్బు లోటు రాకుండా ఉంటుంది. కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరం అంతా మీ జీవితం మధురంగా ఉంటుంది. ఇక రెండవ వస్తువు ఉప్పు. జనవరి 1న 20 రూపాయలు పెట్టి గలల ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి కృప సంవత్సరం అంతా మీ ఇంటిపై ఉంటుంది. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి మరియు ఉప్పు సముద్రం నుంచి పుట్టారు కనుక వారిద్దరిని సోదరులా భావిస్తారు. జనవరి 1న ఒక గల్లుప్పు ప్యాకెట్ కొని తెచ్చి వంటగదిలో లేదా పెట్టి ఆ ఉప్పును వంటలను వాడుకుంటే చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాదు, జనవరి 1న ఉప్పు ప్యాకెట్లు కొని ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీ కటాక్షంతో సంవత్సరం అంతా మీకు డబ్బుకు లోటు రాకుండా ఉంటుంది. కనుక జనవరి 1న అందరూ కూడా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుని శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.